గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోదభే సీధసాధనం. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ కూడా ఈ సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి విషయాన్ని క్లుప్తంగా వివరించుకుందాం. మేషం నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఈ సెప్టెంబర్ నెలలో ఏ విధమైనటువంటి ఆర్థికంగా నిలబడగలం, ఏ విధమైన అనారోగ్యాల నుంచి మనం బయటపడగలం, ప్రమాదాలు ఏమన్నా ఉంటే కనుక వాటిని ఏ విధంగా తప్పించుకోవాలి, అంతేకాకుండా ఈ నెలలో ఆర్థికంగా మనకు ఏమైనా స్థిరత్వం ఉందా, కాలం కలిసి వచ్చి యాదృచ్ఛికంగా తాత ముత్తాతల ఆస్తులు ఏమన్నా మనకి కలిసి వచ్చేటువంటి అవకాశం ఉందా, వ్యాపారం ప్రారంభం చేస్తే కనుక ఆ వ్యాపారాలు ఎటువంటి వ్యాపారాలు ప్రారంభం చేయాలి, వ్యాపారంలో మనం ప్రత్యక్షంగా ఉండాలా పరోక్షంగా ఉండాలా అనేటువంటి విషయాలు, దీంతో పాటుగా వివాహ సంబంధం, అదేవిధంగా సంతానానికి కానీ లేదా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పుత్ర సంతానం కలుగుతుందా, పుత్రికా సంతానం కలుగుతుందా అనేటువంటి పూర్తి విషయాలన్నీ కూడా మనం ఈ సెప్టెంబర్ నెలలో జరిగేటువంటి విషయాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. అయితే ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ ద్వాదశ రాశులన్నీ కూడాను కేవలం గోచార రీత్యా మాత్రమే చెప్తున్నాను, ఇది గుర్తుపెట్టుకోండి. వ్యక్తిగతంగా మీ యొక్క జాతక పరిశీలన తెలుసుకోవాలి అంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించి మీ date of birth, time, place of బర్త్ని కానీ, ఒకవేళ గురుగారు మాకు లేదు అనుకుంటే కనుక మీ యొక్క రీసెంట్ ఫోటో దాన్ని కానీ మనకు సంప్రదిస్తే మేము అడిగేటువంటి ప్రశ్నలు ఉపయోగించి ఆ ప్రశ్నా భాగం ద్వారా మీ యొక్క సమస్యకి కరెక్ట్గా, ఖచ్చితంగా, నిఖార్సుగా ఆ సమస్య పరిష్కారం మీకు చూపడం జరుగుతుంది.
ఇంకొకసారి విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పేవి కేవలము గోచార రీత్యా ఫలితాలు మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇక సెప్టెంబర్ నెలలో జరిగేటువంటి విషయాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటాయి అనేటువంటిది మనం పరిశీలన చేసుకుందాం. దీంతో పాటుగా పరిహారాలు ఏం చేసుకుంటే క్షేమంగా ఉంటుంది, ఏ దేవతారాధన చేయాలనే విషయాన్ని కూడా మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి కొంచెం కలిసొచ్చే కాలం అని చెప్పొచ్చు సెప్టెంబర్ నెలలో. ఇంతకుముందు మీరు ఏదైతే మొండిగా అనుకున్న పనులు ఏవైతే ఉన్నాయో అవి చాలా సులభదాయకంగా పూర్తవుతాయి. అంతేకాకుండా మీ ఆలోచన అనేటువంటి రెట్టింపు ఉత్సాహంతో మీ ఆలోచన అనేది పరిగెడుతూ ఉంటుంది. మేధస్సు చాలా చురుగ్గా పనిచేస్తుంది. అదేంటి ఇంత స్పీడ్గా నువ్వు నిర్ణయాలు ఎప్పటి నుంచి తీసుకుంటున్నావు అనేటువంటి మాట మీరు జనాల నుంచి వింటారు. రాజకీయంలో ఉన్న వారికి పార్టీలు మారేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఖచ్చితంగా మీరు వేరే పార్టీలకు వెళ్ళడం, అందులో మీకు తగు గుర్తింపు లభించడం జరుగుతుంది. సినీ కళా పరిశ్రమ, రాజకీయ సాహిత్యాల్లో ఉన్న వారికి కాస్త ఊరట కలుగుతుంది. మీరు ఈ పని చేస్తే కనుక అద్భుతంగా కలిసి వస్తుందని మీకు దారులు చూపించడం, కొత్త కొత్త పరిచయాలు ఏర్పడడం అనేది జరుగుతుంది. ఈ రాశి వారికి నూతన పరిచయాల వల్ల సెప్టెంబర్ నెల ఇరవయో తారీఖు నుంచి ఇరవై నాలుగు వరకు కూడా కాస్త ఇబ్బందులు అనేటువంటిది కలుగుతాయి. ఎవరైతే విదేశాలు వెళ్దాం అనుకుంటున్నారో వారు ఎట్టి పరిస్థితుల్లోనూ శ్రీకారం చుట్టకండి. మీ యొక్క డాక్యుమెంట్స్లో కొన్ని ఇబ్బందుల వల్ల మీరు విదేశాలు వెళ్ళేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ పెట్టుబడి పెట్టాలి అనుకున్న వారు సెప్టెంబర్ పన్నెండవ తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో పెట్టండి. ఒక అర్ధ రూపాయలు మీరు చూస్తారు, పర్వాలేదు నాకు స్టాక్ మార్కెట్ కలిసి వస్తుంది అనేటువంటి మాట మీరు వినడం జరుగుతుంది. ఎవరికైతే ప్రమోషన్ లిస్ట్లో మీరైతే ఉన్నారో ప్రమోషన్లు తీసుకోకండి. అక్కడికి వెళ్ళిన తర్వాత పై అధికారుల వల్ల మీరు ఇబ్బంది పడి జాబులు వదులుకునేటువంటి స్థితికి మిమ్మల్ని తీసుకొచ్చేస్తారు. నిరుద్యోగులకు మాత్రం కాస్త ఆశాజనకంగా ఉంది. ఉద్యోగం మీరు అనుకున్నది కాకపోయినా వేరే రంగంలో రావడం, సర్లే ఈ పూట ఈ ఉద్యోగం చేసుకుందాంలే అనేటువంటి ఒక నిర్ణయం అనేది తీసుకుంటారు. ఎవరికి వ్యాపారాలు ప్రారంభం చేయాలి, ఎవరితో మనం ఉండాలి అనేటువంటి చిన్న కన్ఫ్యూజన్లో ఉంటారు. ఏ ఏ వ్యాపారాలు చేయాలి అంటే కనుక మీరు ఈ నెలలో ఫుడ్కు సంబంధించి కానీ, లేదా విత్తనాలకు సంబంధించి కానీ, లేదా కూల్ డ్రింక్స్ శీతల పానీయాలకు సంబంధించి కానీ బిజినెస్ చేయండి. అద్భుతంగా మీకు కలిసి వస్తుంది. సెప్టెంబర్ నెల పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై నాలుగు మధ్యలో కనుక వ్యాపారానికి శ్రీకారం చుడితే మంచి ఫలితాలు పొందుతారు. ఇక ఎవరికైతే మీరు వాగ్దానం చేసి ఉన్నారో ఆ మాట నిలబెట్టుకునేటువంటి అవకాశం వచ్చింది. కొంచెం కష్టమైన ఆ మాట నిలబెట్టుకోండి, ఇంతకుముందు ఇచ్చినటువంటి మాట. దీనివల్ల రాను రోజుల్లో అద్భుతమైనటువంటి మీకు మంచి జరిగేటువంటి అవకాశం లభిస్తుంది. తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో అవి కాస్త ఇబ్బందిదాయకంగా ఉంటాయి. వాటిని మీ చింత మీరు అదిపుచ్చుకోవాలంటే కనుక కాస్త ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. వాటి మీద ఎక్కువ ఆశ పెట్టుకోకండి. రేపు వచ్చేస్తుంది, నా వశమైపోతుంది ఆస్తి అనేటువంటి భ్రమలో మాత్రం ఉండకండి. మీకు భ్రమ అనేటువంటిది ఎక్కువ కలుగుతుంది. దీనివల్ల ప్లానింగ్స్ ఏవైతే ఉన్నాయో ఇది వస్తుంది కదా, ఇది కొనేద్దాం అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్రెస్ట్ చూపించకండి. మీకు ఈ నెలలో వచ్చేటువంటి అవకాశం అంటే ఆకస్మికంగా ధనం వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇక స్త్రీల విషయానికి వస్తే సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి అంత యోగదాయకంగా లేదు. ఈ నెలలో సంతానానికి సంబంధించి మాత్రం కొన్ని ఇబ్బందులు అయితే కలుగుతున్నాయి. ఎవరైతే ప్రసవానికి ఉన్నారో పుత్ర సంతానాన్ని కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. వివాహ విషయానికి వస్తే ఇంతకు ముందు మిమ్మల్ని కాదనుకున్నటువంటి సంబంధం మళ్ళీ రావడం, దీనివల్ల ఎన్ని గొడవలైనా సరే సర్లే మళ్ళీ మనం ఒక రాజీకి వచ్చి వివాహం చేసేసుకుందాంలే అని ఒక మాట అయితే వస్తారు. ఈ నెలలో ఆడవారు విలువైనటువంటి వస్తువుల్ని దొంగల పాలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ దగ్గర విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని జాగ్రత్తగా ఉంచుకోవడం చాలా మంచిది. ఆరోగ్య విషయానికి వస్తే ఈ రాశి వారికి మెదడు లోపల నరాల దగ్గర ఎవరో లాగుతున్నట్టుగాను, లేదా ఒక రకమైనటువంటి బ్లడ్ క్లాట్ అవడమో, లేదా తల ఎందుకో అస్తమాను తలనొప్పి రావడం అనేటువంటి తరచుగా సంభవిస్తూ ఉంటుంది. ఇప్పుడు చెప్పేటువంటి ప్రతి విషయము కూడా గోచార రీత్యా మాత్రమే తెలియజేశాను. వ్యక్తిగతంగా మీకు తెలియజేసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించండి. ఈ నెలలో మీ యొక్క కష్టాల నుంచి బయటపడాలి అంటే కనుక ప్రతిరోజు కూడా పసుపు పుష్పాలతో గ్రామ దేవతలు కానీ లేదా మీ ఇంటి ఇలవేలుపులు కానీ అర్చన చేయండి. మీ ఇంటి దేవుడు ఎదురుగా ఆవదంతో ఎర్రటి ఒత్తుతో దీపారాధన చేయండి. ప్రతిరోజు కుంకుమని మధ్యస్థానంలో ధరించి చందనాన్ని ఇలా అడ్డంగా పెట్టుకోండి. దీనివల్ల అనూహ్యమైనటువంటి మార్పులు మీరు చూస్తారు.